యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం దేవ ఆయతనవాన్ భవతి అగ్నిర్వాజ ఆయతనం దేవ మహంత బసవేశ్వర మహారాజ్ మహంత బసవేశ్వర మహారాజ్ జై బసవ, జై బసవ.
జై బసవ, బసవేశ్వర దేవత మహాపూర్ణ ఐశ్వర్యాభిరస్తు.
దేవతా బ్రహ్మణేభ్యో మనోభీష్ట సర్వభీష్ట
మహా గణపతి విఘ్నేశ్వర
సకల కార్యసిద్ధిరస్తు మనాభిష్టాజనైర్రాజయోగ్యతాయ తిరస్తు సర్వాంగ మహంత బసవేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఛాపికరాష్ట్రం ధారయతాం ముహూర్తోస్తు శ్రీ బసవేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం సకలారాధనం సుపూరితమస్తు.
నమస్కారం. ఓం బ్రహ్మణేభ్యో నమః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి ఏవం వేద యోపామాం దేవ ఆయతనమాన్ భవతి. పుష్పమాన్ సమర్పయామి. త్రిదుర్నాకారం త్రినేత్రం త్రిరాజో త్రిజన్పాపం వా ఏకబిల్వం శివార్పణ బిల్వదళాన్ని సమర్పయామి. జగద్గురు బసవేశ్వర స్వామి దేవతాభ్యో నమః. యథాశక్తి పూజాం చ మహం కరిష్యే. మహంత బసవేశ్వర మహారాజ్ కి, మహంత బసవేశ్వర మహారాజ్ కి. ఇష్టం దేవతా బ్రహ్మణే సర్వదేవిష్టం మనోభీష్ట ప్రదోజనే నమః. సర్వాంగ అక్షంతలే సార్కి అక్షంతలు అక్షంతలు పెట్టి నమః. శతం దేవతా బ్రహ్మణే సర్వదేవిష్టం శతమైశ్వర్యం శతం దేవతా బ్రహ్మణేభ్యో నమః. శతమానం భవతి శతాయుష్ట పురుషస్య.
కి బసవేశ్వర మహారాజ్ కి. ఈరోజు విశ్వగురు ఆ బసవేశ్వరుడి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణ నడిగడ్డ మీద మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ బసవేశ్వరుడి విగ్రహానికి మనం పూలమాల అలంకరణ చేసి వారిని తలుచుకోవటం నిజంగా ఇది గొప్ప అంటే శుభ పరిణామంగా నేను భావిస్తానని చెప్పి అంటున్నాను. అంటే బసవేశ్వరుడు గొప్ప సంఘ సంస్కర్త. వీళ్ళ సంస్కరణలకు మూలం ఏదైతుందో బసవేశ్వరుడు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి ఈ ప్రజాస్వామ్య యుగంలో మనం చేపడుతున్నటువంటి యొక్క సంస్కరణలు ఏవైతున్నాయో ఈ సంస్కరణలు అన్నీ కూడా వారు ఆనాడే ఆలోచించి మరి ఈ సంస్కరణలకు ఒక ఆది మూల పురుషుడిగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానుభావుడు బసవేశ్వరుడు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు.
వీళ్ళ సతీ సహ గమనాన్ని నిలిపివేయటం, బాల్య వివాహాలను అరికట్టడం, మహిళలకు ఏదైతుందో స్వేచ్ఛ స్వాతంత్రం కల్పింప చేయబడే విధంగా వారు సంస్కరణలు చేపట్టబడడం జరిగింది. వీళ్ళ సమాజంలో అంటరానితనం నిర్మూలన అనేది ప్రధానమని చెప్పండి. వీళ్ళ మనం ఏ అంటరానితనాన్ని నిర్మూలించాలి, సమాజంలో ఉన్నటువంటి యొక్క కుల మతాల అందరం కూడా సమానమని తెలియజెప్పేటువంటి ఒక భారత రాజ్యాంగం ఇవాళ మనకు గోచరిస్తుంటే ఈ అంశాలన్నీ కూడా బసవేశ్వరుడు ఆనాడే సమాజానికి తెలియజెప్పిండని చెప్పండి. ఈ భారతదేశ ప్రజాస్వామ్య మూలాలకు ఆ బసవేశ్వర మహారాజ్ వారు మనకు ఆదర్శంగా నేను భావిస్తాను చెప్పండి. ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి ఒక యావత్ సమాజం పౌరులు అందరం కూడా, అది ఒక మతమని కాదు, ఇలా బసవేశ్వరుడు శైవ మతాన్ని మరి బోధించినా కానీ ఏదైతుందో అన్ని మతాలను గౌరవింప చేయటం మరి సమాజ బాధ్యతగా మనకు చేపట్టిండు పేర్కొన్న చెప్పండి. అటువంటి ఒక మహనీయుడి ఇవాళ జయంతి ఉత్సవ కార్యక్రమాలను నిర్వహింపజేసుకోవడం అంటే వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ఆదర్శాలను ఏదైతుందో మనం నిలపటం, మరి అమలుకు పాటుపడటం మనంతో బాధ్యత భావిస్తాను చెప్పండి. ముఖ్యంగా నేను ప్రజా జీవితంలో ఏదైతుందో ఆ బసవేశ్వరుడిని ఆదర్శంగా తీసుకుంటూ వారు చేపట్టినటువంటి ఒక సంస్కరణను మరి ఈ ప్రజాస్వామ్యం పటిష్టకు తోడ్పడే విధంగా వీళ్ళ మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ స్వాతంత్రంతో పాటుగా పురుషులతో పాటుగా సమానమైనటువంటి హక్కులు కల్పింపచేయటం, వీళ్ళ అంటరానితనం నిర్మూలన అనేది ప్రధానమైన. అంటే ఇది అన్ని కులాలు అందరము సోదర భావనతో మెలగాలి, అందరం ఒకటే అని తెలియజెప్పినటువంటి ఒక మహనీయుడు మరి బసవేశ్వరుడు. మరి వారి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నిర్వాహకులకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై బసవేశ్వర మహారాజ్ కి జై, బసవేశ్వర మహారాజ్ కి.